చాలా మంది చాలా డేస్ క్రితం నుండి అనుకుంటూ ఉంటారు కదా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి స్టార్ట్ చేయాలి, కానీ అవ్వదు. అలాంటిలో నేను ఒకదాన్ని అనమాట. చాలా ఇయర్స్ క్రితం నాకైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనే ఒక థాట్ అయితే వచ్చింది. కానీ అలా చేద్దాంలే చేద్దాంలే, నాకు ఎడిటింగ్ కూడా రాదు, అందువల్ల నేనైతే అలా వెనక్కి ఉండిపోయాను అనమాట. ఇంకా అప్పుడైతే నేను అప్పట్లో ఇంట్లోనే ఉండేదాన్ని. ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత నేర్చుకొని మరీ చేస్తున్నాను. అప్పుడైతే మంచి మంచి ప్లేసెస్లో కూడా మేము ఉండేవాళ్ళం. అవి చేసుంటే చాలా బాగున్నాయని అనిపిస్తుంది. మీలో ఎవరికైనా అలా అనిపిస్తే చెయ్యండి కంపల్సరిగా. యూట్యూబ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చాలా డబ్బులు కూడా ఎర్న్ చేయొచ్చు, మన వంతు మనం మన ఫ్యామిలీకి ఏదైనా సహాయం చేయొచ్చు అనమాట. ఇంకా సోషల్ మీడియాలో కనిపించడం వల్ల చాలామంది అనుకుంటారు ఏదైనా తప్పు ఉందా ఏమని. ఏం కాదు, మనకి ఏదైతే టాలెంట్స్ ఉందో అవి చూపించుకోవడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఇంకా మీలో ఏవేవో తెలియని టాలెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ యూట్యూబ్ నుండి చూపించుకోవచ్చు. ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు టైలరింగ్ని చూపించుకోవచ్చు, వంటలు బాగా చేసేవాళ్ళు వంటలు, ఇలా మీలో ఏదైతే టాలెంట్ మీకు తెలియని టాలెంట్ ఉందో అదైతే నిజంగా బయటకు వస్తుంది అనమాట. కంపల్సరీగా స్టార్ట్ చేయండి. ఇది నా వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.